నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Banaras Gallery, Banjara Hills, road number 10. Banaras gallery నుంచి గత 2 సంవత్సరాలుగా నేను షూటింగ్ స్టార్ట్ చేసిన, అంటే చీరల షూటింగ్ స్టార్ట్ చేసిన కొత్తలో వీరి దగ్గర స్టార్ట్ చేశానండి. స్టిల్ ఈ రోజు వరకు కూడా కొత్త వెరైటీ ఉన్నప్పుడల్లా నేను మీకు ఒక వీడియో అందిస్తూ వస్తున్నాను. అయితే బెనారస్ గ్యాలరీ అనగానే అన్నీ ప్యూర్ పట్టే ఉంటాయి, బెనారస్ పట్టు చాలా కాస్ట్లీ ఉంటాయేమో, మనం ఏం వెళ్తాంలే అని అనుకుంటారేమో కొంతమంది. అటువంటి వారి కోసమే నేను ఒక మంచి వీడియో చేయబోతున్నానండి. బడ్జెట్ రేంజ్ కూడా చాలా బాగుంటాయి. సో ఆ బడ్జెట్ రేంజ్, ఆ తర్వాత డ్రెస్సెస్, ఎటువంటి మెటీరియల్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయకండి. హాయ్ అమ్మలు, మనం బడ్జెట్ రేంజ్ అనుకున్నాం కదా, ఎంత నుంచి ప్రైస్ స్టార్ట్ అవుతుంది?
Hi ma'am. Yeah, ఇక్కడ మా దగ్గర చూస్తే 500 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
500 నుంచి ఉన్నాయి.
1,20,000 వరకు ఉన్నాయి.
అవును,
పైన అయితే మొత్తం ప్యూర్ ఉన్నాయి. ఇక్కడ చూస్తే స్టార్టింగ్ 500 నుంచి ఉన్నాయి, తక్కువ రేంజ్లో 5000 వరకు అవైలబుల్ ఉన్నాయి మీకు.
అచ్చా. ముందు మనం తక్కువ ధర నుంచి వెళ్దాం.
ఇది ఈ 500 రేంజ్ నుంచి ఉన్నాయి. ఇట్లాంటి కాటన్ శారీస్ 550 రూపీస్కి ఉంది.
500 బాగున్నాయండి, చాలా బాగున్నాయి శారీస్ ఇవి.
550.
500కి వస్తాయి.
యా, 500 రూపీస్కి వస్తుంది.
ఎంత బాగున్నాయో, 500లో వస్తున్నాయండి. మీరు చక్కగా ఏదైనా రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇదంతా థ్రెడ్ వీవింగ్ వచ్చింది, క్వాలిటీ కూడా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది. 500కే మీకు వస్తున్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
యాక్చువల్గా 1100 ఉంది, దాని మీద 50% డిస్కౌంట్ ఇస్తున్నాం.
అది ఇప్పుడు మన కోసం మామూలుగా అయితే 1100.
550 రూపీస్కి వస్తుంది.
నేను అదే డౌట్ వచ్చింది. 5 ఒక్కటి ఓపెన్ చేద్దామా?
యా,
ఒక్కటే. ఇవి బాగున్నాయి, ఎవరికైనా కావాలన్నా తీసుకోవడానికి బాగుంటుంది. నేను ఇటువంటి టైప్ శారీ 1800 కొన్నానండి, వీళ్ళ దగ్గర కాదులే, వేరే వాళ్ళ దగ్గర. చూడండి, మనకు చక్కగా 500లో వస్తున్నాయి. ఇది బ్లౌజ్ వస్తుంది, మీకు ఇష్టమైతే బ్లౌజ్కి వెళ్ళండి.
ఇట్లా బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చాలా, అంటే ప్యూర్ బెనారస్ పట్టుకి రెప్లికా అని చెప్పచ్చు. ఆ పట్టు డిజైనే మీకు ఇందులో వస్తుంది.
అవును,
500కి ఈ చీరలు మీకు ఎన్ని కావాలంటే అన్ని మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.
ఇక్కడ చూస్తే మొత్తం సేల్ సెక్షన్ ఉంది. 60% ఆఫ్, 50%, 40%, 20% అన్ని డిస్కౌంట్ శారీస్ ఉన్నాయి ఇక్కడ.
అలా చూపించు.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఉన్నాయి.
ఆ బాంధని కూడా కొన్ని చూపించు.
యా, ఒకటి చూడండి, ఇట్లా ముంగా జార్జెట్ ఉంది, ప్యూర్ ముంగా ఇది. ఒకటి ఇట్లా బాందిని.
బాగుందండి జార్జెట్, ఇది ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఈ బాందిని మీకు 1170 రూపీస్కి వస్తుంది.
ఎంతకు వస్తుంది?
1170 రూపీస్.
1100కి వస్తుందండి. చాలా బాగుంది శారీ, చక్కగా ఉంది.
ఒకటి చూస్తే ఇట్లా ప్యూర్ ముంగా ఉంది.
డిస్కౌంట్ నడుస్తుంది, మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసేసుకోండి. ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయి.
యా, అన్ని ఆఫర్స్లు ఉన్నాయి ఇవి.
ఇది మనకి 3600కు వస్తుందండి, 5000 ఉన్నది.
ఒకటి చూస్తే ఇట్లా చందేరి ఉంది.
చినియా సిల్క్.
ఒకటి ఇది అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
ఓకే, ఒక్కొక్క వెరైటీ వేసి. అచ్చా
యా, సింగిల్ సింగిల్వి ఆఫర్లు వేసినారు. ఇవి మొత్తం సేల్ సెక్షన్.
అచ్చా, ఎవరైనా ఇప్పుడు దూరంగా ఉన్నవారు వీడియో కాల్ అడిగితే మీరు చూపిస్తారా?
Yeah, online video call facility available ఉంది. వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంది.
అచ్చా
ఇంకా మీరు డైలీ అప్డేట్స్ కావాలంటే మాది Instagram పేజ్ కూడా ఉంది, దానికి వెళ్ళి ఫాలో అయితే అన్ని డీటెయిల్స్గా ఆఫర్ ఉంటే తెలుస్తుంది మీకు.
అచ్చా, నాకు ఆ లింక్ ఇవ్వండి. బాగున్నాయండి, అన్నిటికంటే కూడా నాకు ఇవైతే బాగా నచ్చేసాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. చాలా బాగున్నాయండి ఈ శారీస్.
ఇంకా మనం వేరే కలెక్షన్ చూద్దాం, వేరేవి కూడా ఉన్నాయి.
వేరే కలెక్షన్లోకి వెళ్దాం. నాకేమిటి ఇవి నచ్చి ఇక్కడే ఉండిపోయాను, వేరే కలెక్షన్ కూడా చూడాలి కదా, రండి. డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయిగా.
ఇక్కడ చూస్తే నైరా కట్స్, ఆలియా కట్స్, ఇట్లా కార్డ్ సెట్స్ ఉన్నాయి చూడండి. వెస్ట్రన్ వేర్లో ఇట్లా కార్డ్ సెట్స్ ఉన్నాయి.
ఓ ఎంత
ఇవి మీకు 1650, 1450 అట్లా రేంజ్లో ఉన్నాయి మీకు అన్ని. ఇది కూడా హోల్సేల్ ప్రైస్ మీకు.
ఎంత బాగుందండి అసలు, ఎంత బాగుందో, చాలా అందంగా ఉన్నాయి.
చూడండి ఇట్లా నాయరా కట్, ఇలా మీకు మొత్తం సెట్ వస్తుంది, దుపట్టా బాటమ్ వస్తుంది, ఇట్లా మీకు కుర్తా వస్తుంది.
క్లాత్ కూడా చాలా బాగుంది. ఇవి ఎంతవరకు రావచ్చు?
ఇది మీకు 1650, 1850, ఇది కూడా ఆ రేంజ్.
అచ్చా
దీనికి కాకుండా మీకు ఇట్లా చికెన్ కర్రీ కుర్తీస్ కూడా ఉన్నాయి చూడండి, ప్యూర్ ఇట్లా జార్జెట్ చికెన్ కర్రీ కుర్తీస్, లక్నో వర్క్ వచ్చి ఉంటుంది.
అచ్చా, జార్జెట్ మీద మనకి లక్నో వీవింగ్ వస్తుంది.
ఇవి మొత్తం అవే ఇందులో.
ఇవి ఏమైనా డిస్కౌంట్స్లో ఉన్నాయా లేకపోతే?
ఇది మీకు 2500 రూపీస్కి వస్తుంది చూడండి.
అచ్చా,
ఇందులో కూడా ఇట్లా కుర్తీస్ ఉన్నాయి చూడండి.
చూడండి ఎంత బాగున్నాయి అసలు డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. అమ్మాయి చూపించేస్తాను, చూద్దాం రండి.
ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి కుర్తీస్లో.
అచ్చా, ఓ అందులో కలర్స్ కావాలన్నా కూడా మనకి దొరుకుతాయి.
ఇది మొత్తం ప్యూర్ జార్జెట్లో ఉన్నాయి.
అవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ఇది మీకు 2500 స్టార్టింగ్ ఉన్నాయి.
2500 నుంచి. ఇది ప్యూర్ వస్తుందండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది.
యా ప్యూర్.
మీరు హాయిగా చక్కగా ఎక్కడ దూరంగా ఉన్నా కూడా ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు.
దీనికి కాకుండా ఇట్లా జెంట్స్ కుర్తాస్ కూడా ఉన్నాయి మా దగ్గర చూడండి.
అచ్చా, జెంట్స్ కుర్తాలు అవి.
ఇట్లా జెంట్స్ కుర్తాస్ ఉన్నాయి, స్టిచ్లో ఉన్నాయి ఇవన్నీ.
ఓకే,
ఇట్లా లెహంగాస్ కూడా ఉన్నాయి చూడండి.
అది ప్యూర్ జార్జెట్ ఇచ్చినట్టున్నారు కదా దుప్పట, ప్యూర్ షిఫాన్.
యా యా ఇది ప్యూర్ షిఫాన్ది, ఇది మొత్తం సెట్ ఉంది. ఇంకా ఇట్లా డ్రెస్ మెటీరియల్, ఈ సెక్షన్ మొత్తం అంతే.
అచ్చా అచ్చా, డ్రెస్ మెటీరియల్స్ శారీస్ చాలా బాగున్నాయండి. మరి ఇప్పుడు ఆ బడ్జెట్ వరకు చూసాం కదా, నెక్స్ట్ బడ్జెట్లో చూద్దాం రండి. మరికొన్ని బడ్జెట్ శారీస్ కూడా చూద్దామండి. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ఇక్కడ మీకు 1300 నుంచి చూపిస్తున్నాను నేను. యా ఫస్ట్ చూడండి ఇట్లా పోచంపల్లి సిల్క్ ఉంది,
1300 నుంచి. ఒక్కసారి చీరలవే. ఇవి హాఫ్ శారీస్ లాగా అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు, లెహంగాల్లాగా. ఎంత బాగుంది. ఎంత ఉంటుందమ్మా?
ఇది 1300 రూపీస్కి వస్తుంది.
1300. బాగుందండి. 1300లో ఫ్యాబ్రిక్ కూడా మంచి స్మూత్ ఉంది చక్కగా. మీకు ఏదైనా చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి, పిల్లలకి ఏదైనా లెహంగాలా ప్లాన్ చేయడానికి బాగుంటుంది.
ఇట్లా బ్లౌజ్ ఇచ్చినారు, బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ కూడా బాగుంది.
యా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి అందులో మీకు.
ఇందులో కలర్స్కి వెళ్దాం. బాగున్నాయి. 1300 రూపాయలకే చాలా బాగున్నాయండి. కంచి బోర్డర్ వచ్చి చాలా బాగున్నాయి. బడ్జెట్ రేంజ్ కూడా చాలా బాగుంటాయి బెనారస్ గ్యాలరీలో. మీకు పట్టు ప్యూర్ కావాలంటే పై ఫ్లోర్లో ఉంది, అక్కడికి వెళ్ళొచ్చు. లేదంటే చక్కగా ఇలా 500 నుంచి కూడా చూసారు కదా ఎంత బాగున్నాయో.
నెక్స్ట్ చూస్తే క్రేప్ జార్జెట్ ఉంది.
ఇది కూడా బాగుంది.
క్రేప్ జార్జెట్ మీకు ఇట్లా peach and pink colour contrast ఇచ్చినారు
crepe georgette, Kanchi border. ఇదే మనం ప్యూర్కి వెళ్తే 10,000 పైన ఉంటుంది.
చూడండి. ఇది బూటీ బ్లౌజ్ ఇచ్చినారు దీనికి.
అచ్చా,
ఇది మీకు 2000 రూపీస్కి వస్తుంది.
2000కి వచ్చేస్తుంది.
యా
ఓకే, బాగున్నాయండి. 2000కి వస్తున్నాయి చక్కగా ఫ్యాన్సీవి. ఎంత బాగున్నాయో శారీస్, క్వాలిటీ కూడా బాగుంది, చాలా బాగుంది.
నెక్స్ట్ వస్తే డూపియన్ సిల్క్ ఉంది చూడండి.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. యాంటిక్లో వచ్చిందండి, పోచంపల్లి డిజైన్ లాగా బార్డరు, చాలా బాగుంది.
ఇలా మీకు ప్యాటర్న్స్ డిజైన్స్ ఉన్నాయి, అన్నీ మారుస్తూ ఉంటాయి. నేను ఒకటిగా సింగిల్ చూపిస్తున్నాను మీకు. ఒకటి ఇట్లా ఉంటుంది.
ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది మీకు 1800 రూపీస్కి వస్తుంది.
1800కి వచ్చేస్తాను.
ఇదే రీటైల్ మీకు 3,500 సేలింగ్ ఉంది. ఇట్లా ప్లెయిన్లో ఉన్నాయి, ఆ బార్డర్లో ఉన్నాయి. ఇలా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి మీకు కావాలంటే.
అచ్చా, స్టోర్కి రావచ్చు, లేదంటే వీడియో కాల్లో మీరు చూసుకోవచ్చు. కలర్స్ ఆప్షన్ ఉందండి. ఈ చీరలు మీకు ఇక్కడ హోల్సేల్ ధరలో 1800కి వస్తాయి. నెక్స్ట్
నెక్స్ట్ జార్జెట్లో ఉన్నాయి చూడండి.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్, బాగుంది.
ఇట్లాంటి ప్యాటర్న్స్ మీకు ప్యూర్ దాంట్లో వస్తాయి, 8500లో వస్తుంది.
అవును
ఇట్లా బూటీ వచ్చి బార్డర్. అందులోనే మీకు ఇది తక్కువ రేంజ్లో ఉంది, 3500 రూపీస్కి వస్తుంది మీకు ఇది.
బాగుంది. ఇప్పుడు అదే అంటున్నాను, 8000లో మాకు వద్దు అనుకుంటే మీరు ఇలా వెళ్ళొచ్చండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, ఎక్కడ గుచ్చుకోవట్లేదు, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
యా, సాఫ్ట్గా ఉంది. యా, మొత్తం సేమ్ లుక్ ఉంది.
ఇది సేమ్ లుక్.
ఇది యాంటిక్ జరీతో ఉంది. జస్ట్ మీకు తక్కువ రేంజ్ ఇది చూడండి, 3500కి వస్తుంది మీకు.
3500 చాలా బాగుందండి. 3500లో మనకి జార్జెట్ శారీస్ ప్యూర్ డిజైన్లో ఇచ్చారు. మనం ప్యూర్ ఎలా వాడతామో అదే డిజైన్స్ ఇచ్చారు, కానీ క్వాలిటీ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది క్వాలిటీ.
నెక్స్ట్ టిష్యూ ప్యాటర్న్లో ఉంది, క్రష్ టిష్యూ.
ఇప్పుడు బాగా ఫ్యాషన్ కదా ఇవి.
ఇప్పుడు చాలా ట్రెండింగ్ మోడల్ ఇది, క్రష్ టిష్యూ అంటారు.
క్రస్టిస్టు మనకేమో కట్ వర్క్లా వచ్చింది చక్కగా.
క్రష్ టిష్యూ. యా, ఇట్లా చికెన్ కర్రీ బార్డర్, ఇట్లా కట్ వర్క్ బార్డర్ ఇచ్చినారు.
ఓకే,
అండ్ ఇది పళ్ళు, బ్లౌజ్ చూడండి ఇట్లా ఇచ్చినారు. ఇది బ్లౌజ్.
అచ్చా, బెనారసీ బ్లౌజ్లా ఇచ్చారు.
యా, బనారసి బ్లౌజ్. ఇందులో కూడా కలర్ ఆప్షన్.
ఎంతవరకు ఉంటాయమ్మా?
ఇది మీకు 4000 రూపీస్కి వస్తుంది మీకు. యా, కలర్ ఆప్షన్స్ చూడండి ఇందులో.
4000కి వస్తాయి. ఇది క్రష్ టిష్యూ వస్తుందండి. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. మీకు నచ్చితే తీసుకోవచ్చు.
ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మోడల్స్, ప్యాటర్న్స్. ఒకటి చూడండి ఇట్లా స్కాలప్ బార్డర్లో ఉంది
ఓకే,
ఇవి.
కలర్స్ బాగున్నాయి.
యా, నెక్స్ట్ చూస్తే ఇట్లా క్రేప్ మష్రూ క్రేప్ అంటారు.
క్రేప్, అచ్చా,
ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్.
క్రేప్ శారీస్ అండి.
Yeah, ప్లేన్ అండ్ బార్డర్.
ఎంతవరకు ఉండొచ్చు?
ఇది మీకు 2100 రూపీస్కి వస్తుంది.
బాగున్నాయి.
ఇది
మనకి ఇదే ప్యూర్కి వెళ్తే గ్రామ్స్ని బట్టినండి, 5000 నుంచి స్టార్ట్ అయ్యి 120 గ్రామ్స్ దాకా వెళ్తే మీకు 12,000 13,000 కూడా ఉంటుంది.
చూడండి, ఇది బ్లౌజ్ ఇచ్చింది. ఇట్లా ముట్టుకోవచ్చు, చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ చూడండి.
బాగుంది, అలాగే ఉందండి, మెత్తగా చాలా బాగుంది. 2000కే వస్తున్నాయి హాయిగా. ఇప్పుడు మనకు అంత వద్దు అనుకుంటే మనం ఇలా వెళ్ళిపోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది ఫ్యాబ్రిక్.
కలర్స్ చూడండి, ఇందులో కలర్స్ ఉన్నాయి ఆప్షన్స్.
కలర్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి కలర్స్, కొన్ని మాత్రమే నేను చూపిస్తున్నాను. ఒకవేళ మీకు కావాలంటే పిక్ పెట్టండి, వీడియో కాల్లో చూసుకుని మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఇవి కూడా బాగున్నాయి. అంటే మనం ప్యూర్కి అసలు ఏమాత్రం తీసిపోదండి, అంత బాగున్నాయి శారీస్, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వీరి దగ్గర ఏంటంటే మనకి బెనారస్ ఆల్ ఓవర్ వీవింగ్ ఏంటంటే ప్రీమియం క్వాలిటీ మనం కొంటున్నాం కదా బయట, అవి ఎంత రేటు ఉన్నాయి, అవి కలర్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా చూద్దాం. వీడియోని స్కిప్ చేయకండి.
బనారసి సమ్మర్ సిల్క్ శారీస్ ఉన్నాయి చూడండి.
అవును, ఎందుకంటే ఇవి బాగా ప్యూర్ అంత వద్దు అని అనుకునేవారు ఇలా కొంటున్నారండి బాగా. ఇవి వీరి తయారీయే కాబట్టి మనకి ఇంకా మంచి క్వాలిటీ దొరుకుతుంది.
యా, స్టార్టింగ్ టు ఎండింగ్ మొత్తం ఇట్లా వర్క్ వచ్చి ఉంటుంది చూడండి.
బాగుంది.
ప్యూర్ పట్టులో ఇట్లా డిజైన్ 12,000 14,000లో ఉంటుంది.
అవును.
అట్లాంటివి ఇందులో ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇప్పుడు మీ దగ్గర ఎంత ఉన్నాయి ఇవి?
ఇది మీకు 4500 మాది హోల్సేల్ ప్రైస్. దాని మీద ఇంకా 20% డిస్కౌంట్ ఉంది.
అచ్చా, 4500 మీద మళ్ళీ డిస్కౌంట్ ఉందా?
యా, 20% డిస్కౌంట్ ఉంది. ఇదే రీటైల్ సేలింగ్ మీకు 7565 ఉంది, కానీ 45కి 20% డిస్కౌంట్ ఉంది ఇది.
బో, మరి ఇంకా. అవునవును. అచ్చా, చాలా బాగున్నాయండి ఇవి. ఇవి మామూలుగా మనం తీసుకుంటూ ఉంటాం కదా చిన్నవి, క్వాలిటీ బాగుంది. ఫస్ట్ మీరు ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే క్వాలిటీ.
ఇదే మీకు ప్యూర్ కావాలంటే పై ఫ్లోర్లో ఉంటాయి, 12,000 నుంచి స్టార్ట్ అవుతాయి.
ఇది మీకు డిస్కౌంట్ పోనీ 3600 అట్లా వస్తుంది, అది ఇంకా తగ్గిపోతుంది.
ఇంకా తగ్గిపోతుంది, అదే అంటున్నా, చాలా తక్కువగా వస్తుందండి. 4500లో మళ్ళీ 20% అంటే ఆల్మోస్ట్ మీకు 4 బిలో, 4 బిలో కాదు 3000 చేంజ్లో వచ్చేస్తుందండి.
డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి డిజైన్స్,
అసలు ఎవ్వరు ఇవ్వరు, ఎక్కడా రాదు కూడా, అంతే. ఇది ఎంత బాగుందంటే శారీ అసలు ప్యూర్ బెనారస్ పట్టున్నట్టే ఉందండి.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కలర్స్, డిజైన్స్.
కలర్ కూడా చాలా బాగుంది. బాగున్నాయి ఈ చీరలు. మీరు 6,000 7,000 పెట్టి తీసుకున్నారు కదా, సేమ్ అదే టైప్. ఇక్కడ మనకేంటంటే వీళ్ళు తయారీదారులు కాబట్టి ఇక్కడ మనకి హోల్సేల్ ధరలో 4500 కాకుండా మళ్ళీ మన కోసం 20% డిస్కౌంట్ ఇస్తున్నారు. మరి ఎంత బాగున్నాయి అసలు, క్వాలిటీ బాగుంది, చీర కూడా చాలా బాగుంది. అది మీనాకారి వీవింగ్, అది ఎక్కువ ఉంటుందేమో.
देखो మీనాకారి खोलते हैं
ఇది కూడా చాలా బాగుంది.
खोल మీకు
ఇప్పుడు చూపించినంత వరకు 4500 అండి. ఇంకేదైనా మీనాకారి వీవింగ్ అవి వస్తే కొంచెం ప్రైస్ మారుతుంది.
చూడండి మీనాకారి. ఇది మీకు 5500కి 20% డిస్కౌంట్.
అచ్చా, 5500 ఉంది, 20% ఉందా?
యా, 20% డిస్కౌంట్.
అచ్చా, ఇది కూడా బాగుందండి. అసలు ప్యూర్కి ఏమాత్రం
ఇది మీకు 18,000కి వస్తుంది ప్యూర్ దాంట్లో, అందులోనే తక్కువ రేంజ్లో ఇచ్చినారు.
18,000. అవునవును, కానీ అలాగే ఉందండి, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఈ డిజైన్స్ మారుస్తున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయని.
ఇవి కూడా మీకు 5500 అంటే 20% అంటే ఇది కూడా 5 బిలోలో వచ్చేస్తుంది, 4 చేంజ్లో వచ్చేస్తుందండి.
సేమ్ అన్ని. యా, 4 చేంజ్కి వస్తుంది.
చాలా బాగున్నాయి ఇవి. ఒకటి ఫస్ట్ నేను చూపించిన 500 ఒకటి, అన్ని వర్త్ చాలా వరకు కూడా. అలాగే బిన్ని క్రేప్ కూడా చాలా బాగున్నాయి, లెంత్ విడ్త్ కూడా చాలా బాగున్నాయి. ప్యూర్ అవసరం లేదనుకునేవారు మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా కూడా తెప్పించేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి శారీస్.
కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి మీకు.
ఇది కూడా చాలా బాగుంది. పైగా లైట్ వెయిట్ కూడా ఉన్నాయి, బరువు కూడా ఏమీ లేవు, లైట్ వెయిట్. రెడ్ వచ్చిందా? రెడ్ ఎంత బాగుందో శారీ. దీని గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే మీరు కట్టుకుంటే ప్యూర్ అనే చెప్పచ్చండి, ఎందుకంటే ఈ జరీ కూడా క్వాలిటీ ఉంది. చాలా బాగున్నాయి ఇవైతే, చాలా బాగున్నాయి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
నెక్స్ట్ వస్తే ఇది మీకు సాఫ్ట్ సిల్క్లోనే చూడండి.
నెక్స్ట్ ఇది ఏమొస్తుందమ్మా?
సాఫ్ట్ సిల్క్ ఇట్లా ప్రింట్ ప్యాటర్న్ వచ్చి ఉంటుంది.
కంచి బోర్డర్ వచ్చింది. ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుంది,
ఫ్యాబ్రిక్ మీరు ఇట్లా టచ్ చేస్తే చాలా సాఫ్ట్ ఉంది చూడండి.
టచ్ చేస్తే ఫీల్ బాగుంది, మంచిగా ఉంది.
ఇట్లా చేస్తే కూడా క్రష్ అవుతలేదు మెటీరియల్.
మంచిగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇది బ్లౌజ్ ఇచ్చినారు మీరు కాంట్రాస్ట్ గ్రీన్ కలర్లో.
అచ్చా, కొంచెం కంచి బోర్డర్లో వచ్చిందండి, ఫంక్షన్స్కి బాగుంటుంది. ఎంత ఉంటుందమ్మా?
ఇది మీకు 1900 రూపీస్కి వస్తుంది హోల్సేల్ ప్రైస్.
1900కి వస్తుంది. 1900 రూపాయలకి ఎంత బాగుందో చూడండి చీర, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ కలర్ అయితే చాలా బాగుందండి, ప్యూర్ ఉన్నట్టే ఉంది, ఎంత బాగుందో, ప్యూర్ మష్రూ సిల్క్ లాగా. 1900, 1900కి మీకు ఈ శారీస్ వస్తాయి.
కిतना ప్రైస్?
అసలు బడ్జెట్ రేంజ్ చాలా బాగున్నాయండి. ఏ చీర కా చీరే.
నెక్స్ట్ చూస్తే సాఫ్ట్ సిల్క్ తంచి ప్యాటర్న్లో ఉంది. ఇట్లా మొత్తం thread weaving.
Soft silk.
Yeah, soft silk తంచివి pattern, తంచివి design అంటారు దీనికి. ఇట్లా థ్రెడ్ వర్క్తో ఉంది కదా. ఇది కూడా మెటీరియల్ మీరు ముట్టుకుంటే ఎంత సాఫ్ట్గా ఉంది.
అవును,
ఇట్లా పళ్ళు ఇచ్చినారు, బ్లౌజ్ దీనికి కూడా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఇవన్నీ మనకి సెమీలా వస్తాయి కానీ క్వాలిటీ చాలా బాగుంటాయండి.
కలర్ ఆప్షన్స్ ఉంది ఇందులో.
బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు?
ఇది మీకు 1650 రూపీస్కి వస్తుంది.
చాలా బాగుంది. 1650 రూపాయలండి, 1650. ఎంత బాగున్నాయో చిన్న చిన్న చీరలు, చక్క పట్టు చీరల్లా ఉన్నాయి. హాయిగా ఓ ఫంక్షన్ కట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి. బడ్జెట్ రేంజ్లో వచ్చిన శారీస్ అండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
దావర్ని కలర్.
నెక్స్ట్ శారీ
నెక్స్ట్ చూస్తే ప్యూర్ కోటా కాటన్ ఉంది. కోటా కాటన్ ఇవన్నీ హ్యాండ్లూమ్
ఇది బాగుంటాయండి. ఇవి రఫ్ అండ్ టఫ్గా చాలా బాగా మన్నుతాయి. మీకు స్టార్చ్ అది అవసరం ఉండదు. కోటా కూడా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
చూడండి. ఇది మొత్తం ఇట్లా బ్లౌజ్ ఇట్లా మీకు బ్రోకెట్ ప్యాటర్న్లో ఇచ్చినారు.
డైలీ యూజ్ కూడా చాలా బాగుంటాయి. ఫుల్ బ్రొకెట్ తోటి వచ్చింది మనకి.
యా, ఇందులో మీకు
వర్క్ చేసే వారికి ఫస్ట్ ఈ చీరలు చాలా బాగుంటాయి.
డిజైన్స్ కలర్స్ ఉన్నాయి చాలా, అన్నీ సేమ్ ప్రైస్కి వస్తున్నాయి.
ఎంత ఉండొచ్చమ్మా?
ఇది మీకు హోల్సేల్ ప్రైస్ 1850 రూపీస్కి వస్తుంది. ఇదే రిటైల్ సెల్లింగ్ 3500 4500 ఉంది, కానీ బనారస్ గ్యాలరీలో 1850 రూపీస్.
అచ్చా అచ్చా, మనకి 1850 రూపాయలకు వస్తుందండి. ఈ కోటా కూడా చాలా బాగుంది, బాగున్నాయి. ఇవి కూడా మామూలుగా మనకి 3,500 పైనే ఉంటాయి, తక్కువలో రావు. ఇది కూడా ఎంత బాగుంది. ఇది కలర్ బ్లౌజ్ వేసుకుంటే మంచి కాస్ట్లీ చీరలా చేసేయచ్చండి దీన్ని. చాలా బాగున్నాయి. సారీ, మిడిల్లో కోటా ఫ్యాబ్రిక్ లాగా స్మూత్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, ఢాకా కాటన్ లాగా చాలా బాగుంది. ఈ ఆనియన్ పింక్ వేసుకుంటే బ్లౌజ్ బాగుంటుంది.
నెక్స్ట్ వస్తే ఇది కూడా కోటా కాటన్లోనే ఉంది.
ఇది కూడా బాగుంది. జామ్దాని వీవింగ్,
లైట్ వెయిట్ శారీ, ఇప్పుడు సమ్మర్లో చాలా మంచిగా ఉంటుంది కట్టుకుంటే మీరు.
ఇది కూడా బాగుంది. జామ్దాని వీవింగ్లో వచ్చిందండి.
యా, అందులోనే తక్కువ రేంజ్లో జామ్దాని 3500కి వస్తుంది. ఇది మీకు 1850 రూపీస్కి వస్తున్నాయి.
అవును, అచ్చా, ఇది కూడా 1850.
యా,
ఇది కూడా 1850 అండి. అసలు ఎంత బాగున్నాయో బడ్జెట్ రేంజ్, అసలు చాలా బాగున్నాయి. 500 రూపాయల నుంచి ప్రతిదీ బాగుందండి. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా.
కలర్స్ చూడండి, పీచ్, పిస్తా గ్రీన్ అనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్తో ఉన్నాయి.
చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ కూడా విజిట్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, చాలా బాగుంది, మంచిగా ఉంది. హోల్సేల్ స్టోర్ వలన ఎక్కువ కలెక్షన్ ఉంటుంది. సిల్క్ శారీస్లోకి మనం రాలేదు, అది కూడా చూద్దాం.
నెక్స్ట్ చూస్తే ఇది మోడాల్ సిల్క్ అంటారు, మష్రూ ప్యాటర్న్ లాగా ఉంటుంది. ప్యూర్ మష్రూనే ఇది ప్రింట్లో వేసినారు, ప్రింట్ దాంట్లో వేసినారు.
ఇది మష్రూ కదా? అచ్చా, ఇది డిజైన్ మారింది, బాగుందండి. ఇది కూడా చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఇది జర్నీలకి అది చాలా బాగుంటుంది.
సాఫ్ట్గా ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది మెటీరియల్.
ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది ఈ శారీ అయితే. నేను మొడాల్ సిల్క్ కట్టాను కదా, మోడల్ సిల్కా మొడాల్ సిల్క్ పేరు మర్చిపోతున్నా. ఆ చీర క్వాలిటీలో ఉందండి. ఎంత ఉందమ్మా ఇప్పుడు ఇది?
ఇది మీకు 4500 రూపీస్కి వస్తుంది.
4500కి వస్తుంది.
35 45 మాలూమ్ 35 చల్తా.
సేమ్ అదే ఫ్యాబ్రిక్ అండి, మొడాల్ సిల్క్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. ఇవి మనకి ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంది. మనకి హోల్సేల్లో వచ్చేది 4500. కలర్స్ వేసేది అదిగో ఉంది కదా Crepe silk.
నెక్స్ట్ చూస్తే క్రేప్ సిల్క్ ఉంది. ఇది క్రేప్. Yeah,
ఇదేనండి నేను కట్టింది. ఎంత బాగుందో, పేరు మారింది తప్పితే కానీ మోడల్ సిల్కే.
చూడండి ఎట్లా ఉంది ఫ్యాబ్రిక్, మీరు ముట్టుకోవచ్చు.
చాలా అసలు ఇది బాగుంటుందమ్మా, నా దగ్గర కూడా ఉంది, చాలా బాగుంటుంది.
యా,
ఇవి 4000?
ఇది మీకు 1100 రూపీస్కి వస్తుంది. 1100 రూపీస్.
1100 వారిని.
యా
ఇది కూడా
యా 1100.
సరిగ్గా చూసావా?
సరిగ్గా చూసావా అంటున్నా, ఎందుకంటే ఒక చీర తీసుకుంటాం, మరి నువ్వు సరిగ్గా చూసి చెప్పు కరెక్ట్గా.
1100. Yeah, 1100 రూపీసే.
చాలా బాగుందండి. ఇది ఓపెన్ చేయి. అసలు ఈ చీరల కోసమే అందరూ అడుగుతున్నారు. మొన్న నేను 2 చీరలు కట్టుకుంటే అందరూ అడిగారు. మరి మీరు 1100కి ఇస్తారంటే మళ్ళీ ఇంక లేవేమో, షాప్లో ఉన్న వరకే ఇస్తారు, అంతేనా?
యా, అవును,
అలా ఎలా కుదురుతుంది అందరికీ కావాలంటే?
మళ్ళీ తెప్పిస్తాం స్టాక్.
మరి ఆ రేటుకి ఇస్తారా?
యా, రేట్కి ఇస్తాం.
సరే అయితే ఇవి బాగున్నాయండి, తీసేసుకోవచ్చు మీరు, చాలా బాగున్నాయి. అంటే ఇందులో ప్యూర్ కూడా వస్తుంది, ఆ విషయం పక్కన పెట్టి ఇది ఒకటి తీసేసుకోండి. 1100కి చాలా బాగుంది ఇది, మంచిగా ఉన్నాయి, ఇవి వదలొద్దు అసలు, చాలా బాగున్నాయి. ప్లస్ ఇది ఒక కలర్ ఒకసారి ఓపెన్ చేయమ్మా, చాలా బాగుంది, నేను కొనుక్కుంటా అందుకోసం అండి. ఇవి జర్నీస్కి కానీ కట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇది కూడా 1100. అచ్చా, ఇంకా కలెక్షన్ ఉంది, మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. బడ్జెట్ రేంజ్లో చాలా బాగున్నాయండి ఈ మోడల్ సిల్క్ అయితే చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే,
అంటే మనకి ఇది ప్యూర్ అంటే మళ్ళీ 4-5 ఒకటి నేను ప్యూర్ కూడా చూపించాను కదా, మంచి కలర్ చూపించాను మీకు. ఇవి మామూలు మనకు ఫ్యాన్సీలో వస్తాయి, కానీ ఎంత బాగుంటుందో నేను కూడా కట్టుకున్నాను ఈ చీరలు. ప్యూర్ కట్టాను, మామూలుది కూడా కట్టాను. ఇవి ప్రస్తుతం ఆఫర్లో మనకి 1100కి వస్తున్నాయి. మొత్తం 4 కలర్స్ తీసారండి, ఇందులో 2 తీసుకుందాం అనుకుంటున్నా. మీకు కావాలనుకుంటే కనుక మీరు స్టోర్ వారికి చెప్పి ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి శారీస్. నెక్స్ట్ అమ్మా,
నెక్స్ట్ చూస్తే లెలిన్ చికెన్ కర్రీ ఉంది.
చికెన్ కర్రీతో వచ్చింది,
యా, చికెన్ కర్రీ ఇక్కత్ బార్డర్.
కొత్త బార్డర్, కొంచెం కోట మనకి పటోలా డిజైన్ స్టైల్ వచ్చింది కదా, చాలా బాగుంది. ఎంతవరకు ఉన్నాయి ఇవి?
ఇది చూడండి, ఇట్లా బ్లౌజ్ ఇచ్చినారు. ఇది మీకు 3000 రూపీస్కి వస్తుంది.
బాగుందండి, ఈ చీర కూడా బాగుంది, మంచిగా ఉన్నాయి. బడ్జెట్ రేంజ్ చాలా బాగున్నాయి శారీస్. మనం ఓపిక్గా చూసుకోవాలి కానీ బడ్జెట్ రేంజ్ చాలా బాగుంది.
ఇవి కలర్స్ ఉన్నాయి.
చందేరి ఫ్యాబ్రిక్ ఏంటంటే చికెన్ కర్రీ వర్క్ చేశారు.
లెలిన్ ఫ్యాబ్రిక్లో చికెన్ కర్రీ వర్క్,
తర్వాత ఏంటంటే దీనికి మళ్ళీ పటోలా డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి పటోలా బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు అండ్ బ్లౌజ్ ఇందులోనే అయిపోయింది అయిపోయింది.
అచ్చా, నెక్స్ట్ వెరైటీ. ఇంకా చాలా ఉన్నాయండి, నాకు ఇంకా చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది, కాకపోతే వీడియో లెంత్ కారణంగా కొంచెం స్టాప్ చేశాను. కానీ ప్రస్తుతం ఈ ఆఫర్స్ ఏమైనా ఎన్ని రోజుల్లోనే ఉంటుంది అలా ఏమి లేదా?
ఆఫర్స్ మీకు 1 మంత్ అట్లా, 1 మంత్.
1 మంత్ దాకా ఉంటుంది. ఫోన్లో మన వీడియో రిలీజ్ అయ్యాక ఒక 1 వీక్ లోపల సేల్ రండి, లేదంటే కష్టం. 500లో కూడా ఎంత బాగున్నాయి, అక్కడి నుంచి స్టార్ట్ అయ్యే శారీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ప్రతిదీ కూడా చాలా తక్కువ రేటుకు వస్తున్నాయండి, చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఇప్పుడు మనం ఆల్ ఓవర్ బెనారస్ చూసాం కదా, మొత్తం పట్టు శారీస్ చూసాం కదా, కిందకి వెళ్ళిపోయినట్టున్నాయి ఇవి. ఇవైతే మీకు చాలా రీజనబుల్గా వస్తున్నాయండి, చాలా రీజనబుల్గా వస్తున్నాయి. మీకు చాలా తక్కువలో అనమాట. ప్రతి దాని మీద 20% డిస్కౌంట్ ఉంది ఆ చీరల మీద. వీటి మీద అయితే ఆల్రెడీ డిస్కౌంట్ తీసేసి చెప్పారు. ఇంకా మీకు ఏదైనా నచ్చితే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోండి. Thanks Ammulu, thank you so much.
Thanks ma'am.